praja pilupu news కి స్వాగతం. సిద్దిపేట జిల్లా గజ్వేల్ శ్రీ వాసవి కన్యకా పరమేశ్వర ఆలయంలో ఆషాఢ మాసం పూజలు, అమ్మవారికి శాకాంబరి అలంకరణ, గోరింటాకు సమర్పణ కార్యక్రమాలకు ఆలయం ముస్తాబు.
ఆర్యవైశ్య నాయకులతో కలిసి నాచారం దేవస్థానం డైరెక్టర్, ఆర్యవైశ్య మహాసభ గజ్వేల్ మండల అధ్యక్షులు జగ్గయ్యగారి శేఖర్, గంగిశెట్టి వెంకటేశం మాట్లాడుతూ శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి అనుగ్రహంతో అందరూ బాగుపడాలని, బాగుండాలని ఆషాఢమాసం వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారికి ప్రత్యేక పూజలలో భాగంగా ఆదివారం రోజున ఉదయం నుండి ఆలయంలో విశేష పూజలు, సామూహిక వాసవి పారాయణం, భగవద్గీత పారాయణం, వాసవి మాతకు శాకాంబరి మాతగా అలంకరణ, గోరింటాకు సమర్పణ చేసి భక్తులకు తీర్థప్రసాదాలు, మహా అన్న ప్రసాదం అందజేసి కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని, ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున కుటుంబ సభ్యులతో కలిసి అందరూ పాల్గొని వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి కరుణా కటాక్షాలు పొందాలని అన్నారు.
జై వాసవి మాతాకి జై.
జై వాసవి. మనము రేపు వైశ్య సోదరులందరూ మన వాసవి మాతకు శాఖ శాకాంబరి అలంకరణ చేస్తున్నాం కనుక అందరూ వచ్చి విజయవంతం చేయాలని వైశ్య సోదరులందరికీ మనవి. జై వాసవి, జై జై వాసవి.
జై వాసవి. ఈరోజు రేపటి కార్యక్రమానికి అమ్మవారికి శాకాంబరి అలంకరణ ఉదయం ఎనిమిది గంటలకు అమ్మవారికి పాలాభిషేకం, పంచామృత అభిషేకాలు మరియు తొమ్మిది గంటల గోపూజ, పది గంటల నుంచి అమ్మవారికి అలంకరణ మరియు పారాయణం జరుగును. భక్తుల సహకారంతో, అందరి సహకారంతో, వైశ్య సోదరులందరి సహకారంతో ఈ కార్యక్రమం శాకాంబరి ఘనంగా మహిళల సహకారంతో, అందరి సహకారంతో ఘనంగా జరుగుతున్నాం. ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ సహకరించిన దాతలకు, భక్తులకు అందరికీ పేరు పేరున వారికి కృతజ్ఞత తెలుపుతున్నాను. ఇటువంటి కార్యక్రమం ప్రతి ఒక్కరు సహకరించాలని, రేపటి కార్యక్రమం అందరూ వచ్చి విజయవంతం చేయాలని కోరుతున్నాం. జై వాసవి.